నా బిడ్డను అన్యాయంగా వాళ్ళు పొట్టన పెట్టుకున్నారు సార్. ఇట్లా డాడీ అని ఇట్లా సైగ చేసింది అన్నం తింటానన్నది. వాళ్ళు ఏమున్నది, వీళ్ళందరూ పోయిన వాళ్ళ గంట సేపటికే
అంటే
డాక్టర్ల నిర్లక్ష్యంతో నా బిడ్డను పొట్టన పెట్టుకున్నారు సార్.
పొద్దుగాల మాట్లాడింది నాతోటి, అమ్మ నువ్వు ఇక్కడ ఉండమ్మ నాకు భయం అవుతుంది అన్నది బాంచను. ఇక నన్ను అల్లకు పోనీయలేదు.
హన్మకొండ వరంగల్ నగరాలకు సంబంధించి వారానికి ఒకటి హాస్పిటల్లో విషాద సంఘటన వెలుగు చూస్తుంది. ఇందుకు హన్మకొండకు సంబంధించి ఈసారి డాల్ఫిన్ పిల్లల ఆసుపత్రి నిలవైంది. డాల్ఫిన్ పిల్లల ఆసుపత్రిలో సాయి శ్రీ అనే ఒక చిన్నారిని ఒక ఐదారు రోజుల కింద ట్రీట్మెంట్ కోసం చేర్పిస్తే సరైన చికిత్స జరగకుండా మృతి చెందింది. మరి డాల్ఫిన్ హాస్పిటల్ యాజమాన్యమే దీనికి బాధ్యత వహించాలని ఇప్పటికే వారి తల్లిదండ్రులు కావచ్చు, వారి కుటుంబీకులు, వారి స్నేహితులు, వారి యావత్ బంధులోకం అంతా కూడా ఇక్కడ దిగారు. దాదాపు రెండు గంటల నుంచి పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగుతుంది. దీనికి సంబంధించి అసలు ఏం జరిగింది, ట్రీట్మెంట్ లోపం అని వాళ్ళు ఎట్లా తెలుసుకుంటున్నారు, ఒకసారి వాళ్ళ తండ్రిని కానీ వాళ్ళ బంధువుని అడిగే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. అన్న, ఎట్లయింది సాయి శ్రీకి, ఏమైంది అసలు, ఏంది మీకు తెలిసినంత వరకు?
సార్ నమస్తే. మేము నాలుగు రోజుల క్రితం తీసుకొచ్చినాం సార్.
అప్పుడు అంటే ఏమైంది డిసీజ్, జ్వరమా ఇంకేమైంది?
జ్వరం వచ్చింది, తీసుకొస్తే జయశంకర్ జిల్లా మూలపల్లి మండలం హాస్పిటల్ జనరల్ వార్డులు వేసింది సార్.
ఏ ఊరన్నా?
వేసిన వాళ్ళే గంట రెండు గంటలకు అవి ఇంజక్షన్లు ట్రీట్మెంట్ జరిగి తీసుకొస్తే వచ్చిన వాళ్ళు టెస్టులు లేదు, ఎక్స్రే లేదు, స్కానింగ్ లేదు, ఏది లేదు. నా బలిమిటికి తీయమంటే రేపు తీస్తాం తీయ అన్నారు. ఆ ప్లేస్లు చూసిండు, పరకం చేసిన టెస్టులు చూసిండు, ఇక్కడ చేయలే. చేయకపోతే తెల్లారి ఇస్తాం అన్నారు, తెల్లారి చేయలే, మధ్యాహ్నం చేయలే. సాయంత్రం బిడ్డకు వామిటింగ్స్ ఎక్కువ అయ్యి మన వామిటింగ్ కక్కుడు, మన కక్కుడును కడుపు నొప్పి. అరే గిట్ల అవుతుందంటే స్కానింగ్ ఇస్తలేరు అసలే. అరే తీయండి సార్ అంటే లాస్ట్కు ఆరు గంటలకు మొన్న నా బలిమిటికి అక్కడ తీసుకుపోయి స్కానింగ్ తీస్తే తీస్తే కొంచెం వాటర్ వచ్చినాయి అన్నారు సార్.
బయట చేయించు
వాటర్ అయితే వచ్చినాడు సార్ అన్న వాళ్ళు ఇక అది మరి బాగా రాలేదు, మామూలుగా వచ్చిన వాళ్ళే ఇంకా కవర్ అవుతుంది ఉంచాలి అన్నాడు.
నిమ్మ నీరు
ఉంచాలి అన్నాడు, ఉంచిన ఇక వాళ్ళు ఇక ఏమున్నది పదివేల సూది, ఇరవై రెండు వేల సూది, ఎనిమిది వేల సూది అని వేసింది సార్. ఓవర్ డోస్ ఇచ్చింది నా బిడ్డకు. మంచిగా మాట్లాడి సైగ చేసి ఆమెకు హాస్పిటల్ లోపలికి పోయి ఎంత పైసలు అయినా మంచిదని నేను ఒక నాలుగైదు సార్లు అనేసరికి వాళ్ళు ఏం చేసిండు, వెంటిలేటర్ పెట్టాలా మీ పాపకు అన్నారు. నా బిడ్డను అన్యాయంగా వాళ్ళు పుట్టన పెట్టుకున్నారు సార్. మంచిగా మాట్లాడుతుంది వాస్తవానికి వంద మంది వీళ్ళందరి దగ్గర చూసిండు. మా మా ఊళ్ళోకి వెళ్ళి వంద మంది వచ్చి నేను చూడడానికి.
చిన్న పాప కదా, ఏముంది.
ఇట్లా డాడీ అని ఇట్లా సైగ చేసింది అన్నం తింటాను అన్నది. వాళ్ళు ఏమున్నది, వీళ్ళందరూ పోయిన వాళ్ళు గంట సేపటికే వెంటిలేటర్ పెట్టాలని పెట్టిండు. పెట్టి డోసు ఇచ్చి ఈ మత్తు ఇచ్చిండు పాపకు.
అయితే సార్ ఇప్పుడు మామూలుగా అయితే ప్రైవేట్ హాస్పిటల్ కదా, పైసలు తీసుకున్నా కూడా స్టార్టింగ్లోనే రిపోర్ట్లు అవన్నీ చూసి ఇంకా కొత్త కూడా చేస్తారు కదా, మీకు ఎందుకు చేయలేదు?
చెయ్యలేదు సార్, నేను మొత్తుకున్నా, కారణం తెలియదు ఇక వాళ్ళు ఆ పైసలు రాబట్టాలని ఉండా.
అదే కారణం మీకు తెలిసినంత వరకు. మీరు ఎంత డిపాజిట్ కట్టినారు స్టార్టింగ్లో?
నేను ఫస్ట్ స్టార్టింగ్లో నార్మల్ జ్వరం ఐదు వేలు కట్టినా సార్. ఇక టోటల్ ఇప్పటి వరకు నాలుగు లక్షలు అయినాయి.
అంటే మధ్య మధ్యన పైసలు కడుతున్నారా?
నిన్న కూడా కొన్ని అడ్వాన్స్గా వచ్చిన మొత్తం మా మెడిసిన్తో అడ్వాన్స్ అన్ని కలిసి నాలుగు లక్షలని
ఎంత కట్టిండ్రు ఇప్పటి వరకు? బాగానే కట్టిండ్రు. మరి ఎందుకు మీకు మీకు తెలిసినంత వరకు ఎందుకు లోపం ఏం జరిగింది?
వాళ్ళు ఓ డోస్ ఇచ్చిండ్రు నా బిడ్డకు.
డాక్టర్లు లేరా? Over dose.
ఇగో ఇంకోటి సారి హైలైట్ ఇద్దరు మంచిగా రాసుకోండి. నేను నమ్మకనే పొద్దున ఇక టిఫిన్ చేసిన వాళ్ళు పైకి పోయినాం సార్. పైకి పోయిన వాళ్ళు వాళ్ళు చూడనిత్తలేరు. నేనే మెల్లగా పరద ఉంటుంది, పరద సారికి పోయి ఆ గేట్ కాడ ఉంటాయని మెల్లగా రిక్వెస్ట్ చేసి పోయి నేను చూస్తే
మీ తండ్రి కదా ఉంటుంది.
పోయినా సార్. పోయి మెల్ల పరదనికి ఇట్లా అనేసరికి ఈ శ్వాస అనేది వెంటిలేటర్ పెట్టిన వెంటిలేటర్ అన్నా కొట్టుకోవాలి ఎప్పటికీ.
అవును,
ఏది లేదు సార్, ఈ మోసత్తలేదు ఏందని ఆమె అక్కయ్య రాని వాళ్ళు ఆమె వచ్చింది. పోయి మరి కొట్టుకుంటే నా బిడ్డకు శ్వాస వత్తలేదు అనుకుంటే పోయి డాక్టర్ని ఆమె తీసుకొచ్చింది. తీసుకొచ్చి చూసి ఆడికి వచ్చి టక్క టక్క వస్తాను. నేను చెప్పిన తర్వాతనే ఒక ఎన్ఐసిలో ఒక ఎప్పటికి ఇరవై నాలుగు గంటల డాక్టర్ ఉండేటోళ్ళు, వాళ్ళ అమ్మతో ఒక్క డాక్టర్ లేరు సార్.
మీకు క్లియర్గా డాక్టర్ల నిర్లక్ష్యం అయితే బాగా
డాక్టర్ల నిర్లక్ష్యంతో నా బిడ్డను పొట్టన పెట్టుకున్నారు సార్. చాలా మంది అన్నా కూడా నేను ఈయన ఉంచిన కొందరు అన్నారు ఇది దొంగ హాస్పిటల్, వేరే కాడికి పొమ్మన్నారు, కానీ నేను పోలేదు. అదే సార్, ఇది మొత్తం మీద ఇది హాస్పిటల్ అనేది ఇది మొత్తం మూతపడాలి.
మనకు అందుబాటులో ఏది కాబట్టి అది చేస్తాం ఆ టైంలో
ఇది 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 హాస్పిటల్ మూతపడాలి. నా సొంత ఇబ్బంది రావద్దు దయచేసి.
ఇబ్బంది ఎవరికి కాదు.
వాడిని హాస్పిటల్ వీడిని అరెస్ట్ చేసి వీడిని జైలు తీసుకుపోయి అది మూత.
ఇది అయినప్పటి నుంచి ఎవరైనా వచ్చిందా మీ దగ్గరికి ఇట్లా జరిగింది అట్లా జరగలేదు అని చెప్పడం?
ఇక పోలీసులు పోలీసులను అది చేసుకొని పోలీసులు కాక పోలీసులు వచ్చింది, పోలీసులే మొదలు వచ్చి ఏమని అని మొత్తం మమ్మల్ని ఆగం చెప్తాను సార్.
పోలీసులు కాకుండా. సాయిశ్రీ ఎప్పుడు మాట్లాడింది మీతో?
నిన్న పొద్దు నిన్న పొద్దుగాల నిన్న పొద్దుగాల నిన్న పొద్దుగాల నిన్న పొద్దుగాల మాట్లాడింది నాతోటి.
మీతో ఎప్పుడు మాట్లాడింది సాయిశ్రీ? లాస్ట్కి ఎప్పుడు మాట్లాడింది తల్లి? మాట్లాడింది.
అమ్మ నువ్వు ఇక్కడ ఉండమ్మ, నాకు భయం అవుతుంది అన్నది బాంచను. ఇక నన్ను అల్లకు పోనీయలేదు. ఈ మందులు ఎత్తనమన్నారు, ఏ మందులు వేయలేదు నా బిడ్డకు. నా మమ్మల్ని నా మా ఆయనను పోనీయలేదు, నన్ను పోనీయలేదు, పోయిన చుట్టాలను చూడనీయలేదు, ఎవ్వలని రానిత్తలేరు. అందుకు నా బిడ్డ నాగం చేసిర్రు బాంచను.
ఇప్పుడు భూపాలపల్లి డాక్టర్ల పరీక్షలలో ఏం చెప్పిండ్రమ్మా? అవన్నీ రిపోర్ట్లు అవన్నీ చూసి రవిలు చూసినాక ఏం చెప్పారు మీకు చేరంగానే?
అన్ని డెంగ్యూ జ్వరం వచ్చింది, ఏం కాదు పర్లేదు మేము చూసుకుంటామని ఫస్ట్ అన్నారు. అన్న తర్వాత నా బిడ్డ కళ్ళనే కడుపు నొప్పి లేచింది, వామిటింగ్స్ అయినాయి, బాగా సీరియస్ ఉన్నా కూడా ఇరవై నాలుగు గంటలు పట్టించుకోలేదు.
అదే మీ ఆయన కూడా చెప్తున్నాడు.
ఇరవై నాలుగు గంటలు పట్టించుకోలేదు. స్కానింగ్ తీసిన తర్వాత నీరు వచ్చిందని గ్యాస్ మొద్దు పెట్టిర్రు. గ్యాస్ మొద్దు పెట్టి ఈ మందులు వేయాలి ఆ మందులు వేయాలి అన్నారు. ఆ ఎవ్వేసింది మేము చూడలేదు సార్, అందులో పోయింది కూడా మాకు తెలియదు.
అమ్మ ప్రైవేట్ హాస్పిటల్లో నిర్లక్ష్యం అన్నా డబ్బు గురించి అని ఉంటుంది. మరి మీరు డబ్బు కూడా కట్టిండ్రు కదా, మీరు ఏమనుకుంటున్నారు?
డబ్బు కూడా కట్టినాం సారు, డబ్బు కూడా కట్టినాం సారు. నా బిడ్డ బతకాలని ఎన్నంటే అన్ని తెస్తాను, ఎన్నంటే అన్ని పెట్టినాం, ఏ మందులు కావాలంటే ఆ మందులు ఇస్తాను.
మీరు ఏమనుకుంటున్నారు? డబ్బు కట్టిండ్రు ఎందుకు కేర్ లేదు?
నిర్లక్ష్యం చేసిర్రు, నిర్లక్ష్యం వల్ల నిర్లక్ష్యం వల్ల నా బిడ్డ చచ్చిపోయింది.
అంటే రోజు రౌండ్ లేదా
అయ్యలేదు. వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే నా బిడ్డ చచ్చిపోయింది బాంచను. వాళ్ళు పట్టించుకోలేదు, వాళ్ళు అసలే పట్టించుకోలేదు, అసలే చూడలేదు నా బిడ్డను, చూడలేదు, చూడలేదు అయ్యా, చూడలేదు నా బిడ్డను చూడలేదు.
సాయంత్రం చూడాలి.
చూడకనే చంపిర్రు. నర్సులు ఏదో ఏదో ఇంజక్షన్లు ఇచ్చిర్రు, వాళ్ళే చూసిర్రు తప్పితే ఆ డాక్టర్లు రాలేదు, వాళ్ళు చూడలేదు. నా బిడ్డను అట్టుగా చంపిర్రు. ఒక్క రోజులనే నా బిడ్డ పానం తిన్నారు బాంచను.
నా బిడ్డను అన్యాయంగా వాళ్ళు పొట్టన పెట్టుకున్నారు సార్. ఇట్లా డాడీ అని ఇట్లా సై చేసింది, అన్నం తింటానన్నది. వాళ్ళు ఏమున్నది, వీళ్ళందరూ పోయిన వాళ్ళ గంట సేపటికే డాక్టర్ల నిర్లక్ష్యంతో నా బిడ్డను పొట్టన పెట్టుకున్నారు సార్.
పొద్దుగాల మాట్లాడింది నాతోటి, అమ్మ నువ్వు ఇక్కడ ఉండమ్మ నాకు భయం అవుతుంది అన్నది బాంచను. ఇక నన్ను అల్లకు పోనీయలేదు.